హాయ్! హలో! నమస్తే. అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి road side street food chicken pakoda అనమాట. సండేస్కి పిల్లలకి హాలిడేస్ వచ్చినప్పుడు, ఎస్పెషల్లీ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, ఈవినింగ్ టైం మంచి స్నాక్స్ చేసి పెట్టాలి అన్నప్పుడు ఇలాగా నాన్ వెజ్ ఏదైనా చేయాలి అనుకుంటే ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను ఒక హాఫ్ కేజీ చికెన్ని చిన్న చిన్న పీసెస్గా చేసి నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువే ఉంటుందన్నమాట. ముందుగా దీంట్లో నేను పసుపు యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత నెక్స్ట్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను, రుచికి తగినంత, మీకు ఎంత ఉప్పుదనం తింటారో అలాగా. ఇక్కడ వచ్చేసి నేను ఒక 2 స్పూన్స్ బియ్యపిండి, ఒక 1.5 స్పూన్ శనగపిండి, అండ్ నెక్స్ట్ కొద్దిగా చికెన్ మసాలా, ఒక 1.5 స్పూన్ కార్న్ఫ్లోర్, నెక్స్ట్ ఒక స్పూన్ ధనియా పౌడర్, ఇవన్నీ యాడ్ చేసేసాను అనమాట. ఇలా ఫస్ట్ నేను అన్ని స్పైసెస్ ఇవన్నీ వేసేసి ఇప్పుడు కారం, రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకుంటున్నాము. ఇది కూడా మీరు ఎంత ఘాటు తినగలిగితే అంత. నేనైతే 2 స్పూన్స్ అయితే వేసాను. అండ్ నెక్స్ట్ కరివేపాకుని వాష్ చేసి సన్నగా ఇలా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా కొత్తిమీర, ఇలా వీటన్నిటిని, అండ్ నెక్స్ట్ ఒక లెమన్, చిన్న సైజ్ లెమన్ని జ్యూస్ తీసి దీంట్లో యాడ్ చేస్తాను. ఇవి ఇప్పుడు మొత్తం చక్కగా ఈ మిక్స్ చేసేయాలి మనం పీసెస్కి. ఇలాగ మొత్తం పీసెస్కి పట్టేలాగా. నెక్స్ట్ పిల్లలు అట్రాక్షన్గా ఫీల్ అవుతారు, తింటారు అనుకుంటే జస్ట్ కొద్దిగా ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, ఇది కంపల్సరీ ఏం కాదు, వేస్తే వేయచ్చు, లేదంటే లేదు. ఇలా మొత్తం చక్కగా పీసెస్కి పట్టేలాగా కలిపేసుకోవాలి. దీన్ని మ్యారినేట్ చేసి పెట్టడం అదేం అవసరం లేదండి, ఎందుకంటే ఇది చికెన్ పకోడా కదా, స్నాక్ ఐటెం కాబట్టి అప్పటికప్పుడు కలిపేయచ్చు. సన్నగా తరిగిన పచ్చిమిర్చి అండ్ నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి నేను 1.5 స్పూన్, అది స్కిప్ అయింది. అన్నీ కలిపిన తర్వాత అది వేసాను. ఇప్పుడు వీటిని చక్కగా ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా హీట్ అయిన తర్వాత ఈ చికెన్ పీసెస్ ఏవైతే ఉన్నాయో దాంట్లో వేసేసుకోవాలి మనం. మరీ ఎక్కువ క్రిస్పీగా తినేవాళ్ళు ఉంటారు, నెక్స్ట్ జ్యూసీ జ్యూసీగా తినేవాళ్ళు ఉంటారు, ఎవరికి ఎలా ఇష్టమైతే అలాగా. సో మా ఇంట్లో అయితే మరీ జ్యూసీగా కాకుండా మరీ క్రిస్పీగా కాకుండా మీడియంగా తింటారు. సో అందుకని చెప్పేసి నేను ఆ విధంగా చేశాను. పచ్చిమిర్చి, ఇలా కరివేపాకు ఇవన్నీ ఉంటే చక్కగా మంచిగా మంచి ఫ్లేవర్ ఉంటుంది. కరివేపాకు ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తుందండి, అందులో చికెన్ పకోడాలు అయితే ఇంకా టేస్ట్ రెట్టింపు అయిద్ది. అది కూడా ఆప్షనలే, ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు.
ఇలాగా చూసారు కదా, ఆయిల్లో మనకి పైన వాటర్ బబుల్స్ లాగా వస్తున్నాయి కదా, ఆ బబుల్స్ ఆగిన తర్వాత మనం ఈ చికెన్ ఏవైతే ఉన్నాయో వాటిని చక్కగా ఇలాగా తీసేయచ్చు. ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయింది. చూడండి, మనకి 100 రూపీస్కి ఎంత ఇస్తారు క్వాంటిటీ తెలుసు కదా. సో ఆ విధంగా మనం ఇంట్లో చేసుకుంటే పిల్లలకి ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. ఇలాగ ఆనియన్ అండ్ లెమన్ చక్కగా వేసుకుని మంచి టేస్టీగా సండే టైంలో ఈవినింగ్ పూట ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలంటే ఇలాంటి స్నాక్స్ చేసుకుంటే పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మూవీస్ చూస్తాను అలాగా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. బయట ఫుడ్ కన్నా ఇలా మనం ఇంట్లో చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. సో ఇదండి ఎంతో tasty and easy recipe chicken pakoda. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి అండ్ నెక్స్ట్ లైక్ చేయడం మర్చిపోవద్దు. అల్లా హాఫీజ్.